అయితే ఆ కాలంలో మరి వేటి మీద రాసేవాళ్ళు అంటే, ఒకటి మెయిన్ వాళ్ళు పెరిసిస్ అనే ఒక ఒక ఆకు మీద రాసేవాళ్ళు. అవి ఆకు మీద రాసి ఉపయోగించేవాళ్ళు వాటిని, బైబుల్ని బైబుల్ని ఆ యొక్క ఆకు మీద రాసేవాళ్ళు. అవి ఎక్కువగా ఈజిప్ట్లోనే దొరుకుతూ ఉంటాయి. దాని ఎత్తు పదిహేను అడుగుల ఎత్తు ఉంటుంది. అవి ఇరవై ఐదు నుంచి యాభై సెంటీమీటర్ వరకు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అంత పొడుగు ఉంటాయి. వాటితో రాసేవాళ్ళు. కొన్నాళ్ళకి ఏమైందంటే వాటి కొరత ఏర్పడేసరికి అక్కడి నుంచి జంతు చర్మాలు, కాగితాలు, దాని తర్వాత యొక్క మట్టితో మట్టి ముద్దర్లు, రాయితో ముద్దలు చేస్తూ ఉంటారు కదా, ఆ ముద్దర్లు, అట్లా ముద్రలు చేయడం జరుగుతూ ఉంది. అయితే బైబిల్ ప్రజలు ఈజిప్ట్లో ఉన్న కేరళ, వాస్తవానికి ఈజిప్ట్లో ఒక చర్చి ఉంది. ఆ చర్చి అలెగ్జాండ్రియా సెయింట్ క్యాథలిక్ చర్చిలో ఇవి దొరికాయి. ఎక్కడ దొరికాయి? మృత సముద్రం అంటారు. మృత సముద్రం అన్న కుమ్రాన్ గృహలు, మృత సముద్రం, డెడ్ సీలో కూడా దొరికాయి. అయితే ఈ డెడ్ సీలో ఎక్కడ ఉంది అంటే ఆ ఆ యొక్క అక్కడ తీవ్రత, ఎండ తీవ్రత, వేడి ఎక్కువ అవడం వల్ల ప్రతి సంవత్సరము ఒకటిన్నర కిలోమీటర్ దూరం వరకు నీరు తగ్గిపోతూ వస్తున్నాయి అంటారు. ఆ కుమ్రాన్ గృహలు, ఆ డెడ్ సీ అనే ఒక ప్రాంతంలో ఒక పాత్రలో, ఒక కుండ పాత్రలో ఆ చర్మపు చుట్టలు చుట్టి దాంట్లో పడేవేయడం జరిగింది. అంటే అంటే దాంట్లో అంత భద్రపరిచేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు ఎవరన్నా చనిపోయేటప్పుడు వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం తీసేసుకుంటాం. కానీ వాళ్ళైతే పాతకాలంలో వాళ్ళు మరణించిన వాళ్ళు వాళ్ళతో పాటు బంగారం, వాళ్ళకి సంబంధించిన ఆస్తి కానీ ఏదన్నా బంగారం సంబంధించి కూడా బంగారం కూడా ఆ నిధి కూడా వాళ్ళ పక్కనే పెట్టుకునే వాళ్ళంట, పూడ్చేవాళ్ళంట. అట్లా ఈరోజు అది తవ్వుతుంటే మనకు తెలుస్తూ ఉంది. ఆ రకంగా మనకి చూపించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క హూమ్రాన్ గృహలు డెడ్ సీ చాలా అంత కష్టపడి ప్రయాసపడి బైబుల్ని మనకు అందించడం కూడా ఎంతమంది ప్రయాసపడ్డారు, బలి అయ్యారు. మనము వాటిని చదివి ఆనందించి దేవుని స్తుతిస్తే, ఆయన ఘనపరిస్తే చాలు, నీకు దీవెనలు ఆశీర్వాదం అన్నీ వస్తాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్.